Welcome to the Tolly Tube.
గతంలో రాజేంద్ర ప్రసాద్ హీరోగా నటించిన లేడీస్ టైలర్ సినిమాకి సీక్వెల్గా వంశీ దర్శకత్వంలో సుమంత్ అశ్విన్ హీరోగా Fashion Designer అనే సినిమా రూపొందుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఇటీవలే ఈ సినిమాకు సంబంధించిన ప్రీ లుక్ విడుదలైంది. ఈ లుక్పై Manchu Lakshmi చేసిన వ్యాఖ్యలు పరిశ్రమలో హాట్ టాపిక్గా మారడంతో పాటు సోషల్ మీడియాలో పెద్ద చర్చ మొదలైంది. ప్రీ లుక్లో అమ్మాయి కొలతలు టేపుతో కొలుస్తుండగా మనం అమ్మాయిలను ఇలా చూపించడం ఎప్పుడు మానేస్తాం అంటూ Manchu Lakshmi కామెంట్ చేసింది. ఈ కామెంట్కి టాలీవుడ్ హీరోయిన్ Rakul Preet Singh మద్దతు లభించడంతో పాటు చిత్ర నిర్మాత మధుర శ్రీధర్ స్పందిస్తూ తాము ఉద్దేశపూర్వకంగా ఈ Poster చూపించలేదని, సినిమాలోని సన్నివేశం నుంచే దీన్ని ఎంపిక చేసుకున్నామని అన్నాడు. కానీ నెటిజన్లు మాత్రం మంచు లక్ష్మిపై Fire అవుతున్నారు. వారి కుటుంబ సభ్యుల సినిమాలపై నోరెత్తలేదు, కానీ ఇతర సినిమాలపై కామెంట్ చేయటం ఎంతవరకు సమంజసం అంటూ విమర్శిస్తున్నారు. మంచు ఫ్యామిలీ నిర్మించిన జుమ్మంది నాదం సినిమాలో తాప్సీ ఇంట్రడక్షన్ షాట్ ఏ యాంగిల్లో ఉంటుందో మంచు లక్ష్మికి తెలియదా? తాప్సీ రెండు కాళ్ల మధ్య నుంచి కెమెరాని చూపించినప్పుడు ఇటువంటివి గుర్తుకు రాలేదా? అలాగే Manchu Lakshmi స్వయంగా నటించిన గుండెల్లో గోదావరి సినిమాలో అదే తాప్సీతో బోల్డ్ సీన్లను చేయించినప్పుడు గుర్తుకు రాలేదా అంటూ నెటిజన్లు ఓ రేంజ్లో ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. తాప్సీ ఎక్స్పోజింగ్పై మాట్లాడిన Manchu Lakshmi ఈ పోస్టర్ను ఎలా తప్పుపడతారని అడుగుతున్నారు.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.